తలమడుగు మండలం అర్లి కె గ్రామంలో ఘనంగా శబరిమాత అఖండ జ్యోతిని కార్యక్రమం నిర్వహించారు. గత నెల రోజుల నుండి నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం బుధవారంతో ముగిసింది. ముగింపు కార్యక్రమంలో భాగంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మ భక్తి గీతాలకు అనుగుణంగా నృత్యాలు చేశారు. వచ్చిన భక్తుల సౌకర్యార్థం మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చుట్టుపక్కల గ్రామాల నుండి పెద్ద ఎత్తున తరలిరావడంతో గ్రామంలో కోలాహల వాతావరణం నెలకొంది.
అఖండ జ్యోతి కార్యక్రమము ముగింపు రోజు అర్లి కె గ్రామంలో జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి అమ్మా న్యూస్ ఛానల్ వారికి ప్రత్యేక స్వాగతాన్ని తెలియజేస్తుంది. ఈ కార్యక్రమము శబరిమాత ఆశ్రమాలలో ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఈ సంవత్సరం అర్లికేలో జరిగింది. లాస్ట్ ఇయర్ దేవాపూర్లో అఖండ జ్యోతి శ్రావణ మాసంలో జరపడం జరిగింది. ఆ దేవాపూర్ నుంచి మా అర్లి గ్రామానికి పూజ శబరిమాత ఆశీర్వచనాలతో ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమము గత నెల 5వ తారీఖు నుండి ఈ నెల 4వ తారీఖు అంటే ఈ రోజు వరకు ప్రతిరోజు అఖండ హరినామ స్మరణతోని జపయజ్ఞము, ధ్యానము, ప్రవచనము, భజన సంకీర్తనలతోని అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి అర్లికే వీడీసీ, అదే రకంగా అర్లికే గ్రామస్తులు, ఆశ్రమ సభ్యులు అంటే శబరిమాత ఆశ్రమ భక్తుల సహకారంతో ఇంతటి కార్యక్రమాన్ని మేము ముందుండి నడిపించి ఈ కార్యక్రమాన్ని ఈ రోజుతో విజయవంతం చేయడం జరిగింది. ఇదంతటి కారణం పూజ శబరిమాత ఆశీర్వచనాలే అని ఈ సందర్భంగా తెలియజేస్తుంది. అఖండ.